ఇక వాతావరణ విషయానికి వస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాబోయే రెండు మూడు రోజుల్లో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ విభాగం సంచాలకులు Dr. Nagaratna తెలిపారు. ఈ నెల తొమ్మిదిన పశ్చిమ బెంగాల్, ఒడిశాల మీదుగా అల్పపీడనం కదిలే అవకాశం ఉందని, దీనివల్ల కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ఆసిఫాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. హైదరాబాద్ పరిధిలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని IMD తెలిపింది.
ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే అల్పపీడనం ఒకటి వాయు బంగాళాఖాతం దాని ఆనుకొని ఉన్నటువంటి ఉత్తర బంగాళాఖాత ప్రాంతాల్లోని కేంద్రీకృతం అయ్యింది. అయితే ఇది తొమ్మిదవ తారీఖున మరింత బలపడి వాయు బంగాళాఖాత ప్రాంతాల్లోని కేంద్రీకృతం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తున ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే ఇది రానున్న రెండు మూడు రోజుల్లోని పశ్చిమ వాయు దిశగా గ్యాంజెటిక్ వెస్ట్ బెంగాల్, ఉత్తర ఒడిషా, బంగ్లాదేశ్ ఆ ప్రాంతాల మీదుగా కదిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. దీని ప్రభావం వల్ల తెలంగాణలో రానున్న మూడు రోజులు కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మూడో రోజున చూసుకున్నట్లయితే ఎనిమిదవ తారీఖున ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఆ ప్రాంతాల్లోని, వరంగల్ ఆ ప్రాంతాల్లోని ఉండే